Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు హోమ్ మేడ్ పెడిక్యూర్ మీకు షేర్ చేస్తున్నాను. అచ్చు బ్యూటీ పార్లర్లో ఎలా చేసుకుంటామో అలాగే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దానికోసం కొంచెం వేడి నీళ్ళు పెట్టుకున్నామన్నమాట. అంటే మన పాదాలు ముంచే అంత వేడి చూసుకోవాలి. మరి మరుగులు అవి వేసేసుకోకండి, మన కాళ్ళు కాలిపోతాయి. అందుకు మన స్కిన్కి పర్వాలేదు అన్నంతగా చూసుకొని, చేయి పెట్టుకొని చూసుకొని పర్వాలేదు అన్నంత వేడి చూసుకొని పెట్టుకోండి. దానిలో రాక్ సాల్ట్ వేసుకున్నాము, తర్వాత షాంపూ వేసుకున్నాం. మనకు పార్లర్లో అయితే షాంపూ బదులు క్లింజర్స్ వాడతారు, లేదంటే మనకి పెడిక్యూర్ కిట్లో కూడా ఉంటుంది క్లింజర్స్, అవి అన్నీ ఉంటాయి. నేను ఒకసారి షేర్ చేశాను, ఒక ఎప్పుడో పెట్టాను కూడా, అవి అవి వేసుకోవచ్చు. ఏదైనా సోప్ ఉంటే మన పాదాల్లో అంటే పగుళ్ళ లోపల నుంచి ఉన్న డస్ట్, నెయిల్స్ చుట్టూ ఉన్న డస్ట్ అది క్లీన్ అవ్వడానికి అంతే. నెక్స్ట్ ఏంటంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసాను. అది ఒక టెన్ డ్రాప్స్ దాకా వేసుకోవచ్చు. అది ఏంటంటే లోపల నుంచి గట్టిగా ఉన్న, అంటే పగులు లోపల ఉన్న బ్లాక్ డస్ట్ అది పట్టి ఉంటాయి కదా, నెయిల్స్ చుట్టూ డస్ట్ అవన్నీ కూడా కొంచెం లూజ్ అవుతుంది అన్నమాట. అలాగా అవన్నీ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా పాదాలు ముంచుకున్నాం అనుకోండి, చాలా రిలాక్స్ ఉంటుంది అండి. ఎందుకంటే దీనిలో సాల్ట్ వేసాం కాబట్టి మనం ప అంటే పాదాల నొప్పులు అన్నీ బాగా కంట్రోల్ అవుతాయి. చాలామందికి అరిపాదాలు మంటలు, తర్వాత పెయిన్స్ అవి వస్తాయి కదా, ఇలా హాట్ వాటర్లో సాల్ట్ వేసుకొని పాదాలు ముంచుకుంటే పెయిన్స్ అన్నీ బాగా రిలీఫ్ అవుతాయి అన్నమాట. హైడ్రోజన్ పెరాక్సైడ్ బట్టి పగులు లోపల ఉన్న మట్టి అది క్లీన్ చేస్తుంది. ఇంకా దీనిలో మనం నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, ఓకేనా. ఇలాగ టెన్ మినిట్స్ తర్వాత ఒక బ్రష్తో కానీ లేదంటే ఒక స్టోన్తో కానీ, మనకి ఇవి బ్యాంగిల్ షాప్లో ఈజీగా దొరుకుతాయి, లేదంటే ఏదైనా బ్రష్ ఉంటాయి కదా పెడిక్యూర్ చేసుకున్న బ్రష్లు, ఎక్కువ కాస్ట్ కాదు, థర్టీ రూపీస్ ఎంతో ఉంటుంది. అది తెచ్చుకొని మనం ఇలాగా కొంచెం పాముకున్నాం అనుకోండి, ఒక స్టోన్తో కానీ దాంతో చేసుకుంటే మనకి పైన ఒక డల్ స్కిన్ కానీ లేదంటే ట్యాన్, తర్వాత డ్రై స్కిన్ అవన్నీ బాగా క్లీన్ చేస్తుంది. నెయిల్స్ చుట్టూ, తర్వాత కింద అరిపాదాల దగ్గర, హిల్ దగ్గర అవన్నీ బాగా క్లీన్ చేస్తుంది అన్నమాట. అలాగా ఒక బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం మామూలు వాటర్తోని కడిగేసుకొని బాగా తుడిచేసుకొని, ఇక్కడైతే నేను మెక్సికోది నా దగ్గర ఉంది ఫేషియల్ కిట్, దానిలో స్క్రబ్ క్రీము యూజ్ చేస్తున్నాను అనమాట. మనకి పార్లర్లో కూడా ఒక స్క్రబ్ వాడతారు, తర్వాత ఒక మసాజ్ క్రీమ్ వాడతారు, ప్యాక్ వేస్తారు. నేను ఇక్కడైతే ప్యాక్ మరి ఏమి వేయడం లేదు, క్రీమ్ వర్క్ అయితే వాడుతున్నాను అనమాట. నేను ఇక్కడ వాటర్ కూడా చేంజ్ చేశాను, చూసారు కదా.
ఆ వాటర్ పారేసి వేరే వాటర్ తెచ్చి ఉంచుకున్నాను అనమాట. ఇలా స్క్రబ్ రాసి కిందన చూస్తున్నారా, ఇలా ప్రెజర్ పెట్టి నొక్కడం బట్టి మనకి అరిపాదాల్లోని మంటలు అవన్నీ బాగా కంట్రోల్ అవుతాయి తెలుసండి. ఇలా పావడం బట్టి నెయిల్స్ చుట్టూ, తర్వాత కింద పగుళ్ళ దగ్గర, తర్వాత ఫింగర్స్ దగ్గర, అన్నిటి దగ్గర బాగా క్లీన్ అవుతుంది. మెయిన్ మనకి హిల్ దగ్గర ఎక్కువ పగుళ్ళు వచ్చేసి దానిలో డస్ట్ అన్నీ వచ్చి కొంతమందికి అయితే బ్లడ్ కూడా కారుతుంటుంది తెలుసండి. ఎక్కువ గట్టిగా పగిలిపోయి అలాగ అయిపోయి మనకు ఫేస్కి తీసుకున్నంత శ్రద్ధ పాదాలకి తీసుకోము చాలా మటుకు. కానీ పాదాలు మన బరువును అంతటికి మోస్తాయి కాబట్టి కనీసం వాటికి వారానికి ఒక్కసారైనా మనం కేర్ తీసుకోవాలండి. బాత్రూంలో కూడా ఒక స్టోన్ అంటే వాష్రూమ్లో కూడా ఒక మంచి స్టోన్ పెట్టుకొని స్నానం అప్పుడు కనీసం ఒక టూ త్రీ డేస్కి ఒక్కసారైనా పాదాలు క్లీన్ చేసుకుంటుంటే బాగుంటుంది, పగుళ్ళు అది పట్టకుండా అదిని. తర్వాత ఇలా స్క్రబ్తోని రెండు పాదాలు కూడా ఇలాగా బాగా క్లీన్ చేసుకొని ప్రెజర్ ఇచ్చి కొంచెం ఇలా పాముకుంటుంటే ఆ స్క్రబ్కి ఏంటంటే మన పాదాల మీద ఉన్న ట్యాన్ కానీ డె డెడ్ స్కిన్ కానీ అవన్నీ బాగా క్లీన్ చేస్తుంది అన్నమాట. ఇలాగా మళ్ళీ నీళ్ళతోనే శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. స్క్రబ్ అయితే టెన్ మినిట్స్ చేసుకున్నానండి. తర్వాత ఇలా ప్లెయిన్ వాటర్లో అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని నెక్స్ట్ అయితే క్రీమ్ వాడతాను. దానిలో మసాజ్ క్రీమ్ ఉంది కదా, అది వాడతాను. మసాజ్ క్రీమ్ అప్లై చేయడం బట్టి ఏంటంటే మన పాదాలకు కొంచెం మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, ఉండి స్కిన్ కూడా మంచి గ్లో వస్తుంది తెలుసా. పాదాలు కూడా కొంచెం బాగుంటాయి చూడడానికి. మసాజ్ చేయడం బట్టి ఏంటంటే అన్ని ప్రెజర్ పాయింట్స్ కూడా యాక్టివ్ అయ్యి మనకి పెయిన్స్ అవి రాకుండా ఉంటాయి. వాళ్ళు పట్టి ఇలా నొక్కి అంటే అసలు నీ వరకు మనకి చేస్తారు కొంతమంది పార్లర్లోనైతే పెడిక్యూర్ అదిని. బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. నేను కూడా చేసుకునేదాన్ని, మెయిన్ నేను కూడా చేసేదాన్ని. నేను మొదట పార్లర్కి అది వెళ్ళేదాన్ని. నేను బ్యూటీషియన్ కదా, నేను చేసేదాన్ని. బాగా ప్రెజర్ ఇచ్చి చేయడం బట్టి చాలా రిలీఫ్గా ఉంటుంది తెలుసండి. ఇలాగా ప్లెయిన్ వాటర్లోని ఇవి ముంచి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. మసాజ్ క్రీమ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను నివియా జెల్ ఉంది కదా నా దగ్గర, అదైతే అప్లై చేస్తున్నాను. ఇదే అప్లై చేయడం బట్టి మనకి మాయిశ్చరైజర్, టోటల్ మాయిశ్చరైజర్ అయిపోతాయి, ఫినిష్గా ఉంటుంది. ఈ జెల్ ఏంటంటే తొందరగా ఆరిపోతుంది కాబట్టి మనకి కింద నడిచిన జారము. అదే క్రీమ్ టైపు లోషన్ టైప్ అది ఉన్నదనుకోండి, మనం నడిచామంటే జారిపోతాము. అందుకని జెల్ ఫామ్ లాంటిది ఏదైనా అప్లై చేసుకుంటే కొంచెం క్లీన్ ఉంటుంది. ఇది లేకపోతే ఆలోవెరా జెల్ అయినా ఇక్కడ అప్లై చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే అంతా అయిపోయింది. ఇప్పుడు కొంచెం నెయిల్ పాలిష్ అయితే పెట్టేసుకుంటున్నాను. నేను హ్యాండ్కి ఎన్ని పెట్టుకున్నా కూడా హ్యాండ్కి ఎన్ని పెట్టుకున్నా కూడా పాదాలకి మటుకు నెయిల్ పాలిష్ రెడ్డే పెట్టుకుంటాను. నాకు ఎందుకో రెడ్ రెడ్డే ఇష్టం అన్నమాట. ఇదిగోటి పాదాలు అయితే ఇలాగున్నాయి చూస్తున్నారా? ముందుకి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూస్తున్నారా? ఇలాగైతే ఇంట్లో ఈజీగా మనం చేసుకోవచ్చు. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.